పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి వారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ మరియు Paster అనుమానాస్పద మృతి పట్ల నిష్పక్షపాత ధోరణిలో న్యాయ విచారణ చేయాలని ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని కోరుతూ మండలంలోని United Pastors Fellowship UPF committee సభ్యులు మరియు గౌరవ సలహాదారుల ఆధ్వర్యంలో పురం సెంటర్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసన శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూపీఎఫ్ కమిటీ సభ్యులు pastor Sukumar, pastor Sudheer, pastor John, pastor Bhaskar Rao, pastor David Livingston, pastor Soha, pastor Jayaprasad, committee గౌరవ సలహాదారులు pastor Moses, pastor Yesuratnam, pastor Abraham, pastor Lazarus మరియు మండల క్రైస్తవులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా మీ అభివృద్ధికి మేము వారధిలా ఉంటాం. రాజకీయ, రియల్ ఎస్టేట్ వ్యాపార ప్రకటనలైన, జ్యువెలరీ, గార్మెంట్, కార్పొరేట్ వ్యాపార సంస్థలు, విద్యా సంస్థల ప్రకటనలైన, డాక్టర్లైన, కళాకారులైన అన్ని రకాల వాణిజ్య వ్యాపార ప్రకటనలకు, కార్పొరేట్ ప్రకటనలకు, cinema theatre, cable TV, WhatsApp, Facebook, YouTube మరియు ట్విట్టర్లలో ప్రచారం చేసుకున్నట్టుకు అనుకూలంగా 4K క్వాలిటీలో నూతన ఆలోచనలతో మిమ్మల్ని సరికొత్తగా ఆవిష్కరిస్తోంది మీ AksharamHtv. రండి, మీ అభివృద్ధికి మా భరోసా. Contact 9246462188, aksharamhtv@gmail.com.